సుధీర నాయక
పార్వతి అఘోరంగా బాధపడుతూ మరి ఎక్కడ చూసినా ఏ చెరువు ఏ కుంట ఏ గంగకు పోయినా మరి శివుని వాక్యలేంది సీమైన కుట్టదన్నట్టుగా అతనితో అతనితో సెలవు తీసుకోకుండా బయటికి వెళ్ళారు కాబట్టి ఆ పార్వతి పైన కోపం చేసి ఎక్కడ చిన్న చెలిమలైనా కానీ కప్పలు గాయిస్తున్నాడు.
అవునయ్యా. ఆహా. ఆ. అవును. ఆహా.
పార్వతి తిరిగి తిరిగి అలేష్ట చెందిన ఆ తల్లి తోబట్టుకొని నడిచిన తల్లి కాదు కాబట్టి మరి తోబట్టుకొని నడుస్తుంటే ఆ పైన ఎండలు కింద కాళ్ళు కాలుతున్నారు.
ఆహా. అవునయ్యా. ఆ. అవునయ్యా.
ఆ తల్లి నడవగా కాళ్లకు బొగ్గలు వచ్చి పలిగిపోయి చిన్న చిన్న రక్తాలు వెళ్తున్నాయి.
ఆ. ఆహా.
అయినా శంకరుని గుర్తు చేయడం లేదు.
ఆ.
ఆ తల్లికి ఒకటే ఆలాపన, నా కడుపులో నాకు సంతానము కావాలి, ఎంతో మందిని కన్నాను, కానీ ఈ రోజు నాకు మళ్ళీ సంతానం మీద కోరిక కలిగాది.
ఏమని కావాలి? ఆ. అవునయ్యా.
కాబట్టి ఎట్టి పరిస్థితిలో నా భర్త చెప్పిన విధముగా అతనికి పాదసేవ చేస్తే నాకు సంతానం మునిగాడతాడు అని ఆ ఆ శివశంకరుడు కోరిన వస్తువుల గురించి అయి ఆ తల్లి అఘోరంగా బాధపడుకుంటూ తిరుగుతున్నది.
అవునయ్యా. ఆహా. ఆహా.
మరి ఎండికొండ పైన శివశంకరుడు నా పార్వతి ఇకనన్నా మరి ఆ బాధలు భరించి నా వద్దకు వస్తాది కావచ్చని ఆ ఎండికొండ పైన ఉండి ఆ పార్వతిని చూస్తున్నాడు.
ఆ. ఆ. అని. ఆ. అవునయ్యా.
మరి ఆ పార్వతి ఇంకా ఎక్కడికి వెళ్తున్నది?
ఆహా.
ఎప్పుడు ఆ పూల బుట్టి పట్టుకొని నడిచి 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 ఏడ తిరిగినా జలము దొరుకుతలేదు, ఏడ తిరిగినా పూలు దొరుకుతలేవు.
ఆ. అవునయ్యా. ఆ. దొరకపాయను. ఆహా.
ఎక్కడికెళ్ళి నేను పోదు ఓ దేవా దేవా దేవా, నాకు ఏడా తిరిగినా పువ్వులు దొరకాయా.
ఓ దేవా దేవా.
ఏమి చేతు నేను ఎందు పోదు, నడిచిన కాళ్ళకే రక్తాలెల్లే నేనెందు పోదా దేవా, నాకు నడిచిన కాళ్ళకే రక్తాలెల్లే. కప్ప ముట్టని గౌతం దొరకాదాయే, పురుగు ముట్టని పుష్పం దొరకాదాయే, చీడాలేని పత్రి దొరకాదాయే, నేనెందు ఓదువా, నేనెందు ఓదు
కప్ప ముట్టని గౌతము దొరకదాయే.
అనుకుంటా ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా రావంగానే ఇక్కడ కాళింగాల మడుగు కనబడుతున్నది.
ఆ అవనయ్యా.
ఈ మడుగులోకి వెళ్ళిపోతే ఈ కప్పముట్టని గౌతం అనుకోని నా భర్తకు నీళ్లు కొత్తపోతానని హడావిడిగా మడుగు కాడికి రావంగానే
ఆహా ఆ అవను. దేవుడను నేను అదిగో చక్కనైన మడుగ నీటి వద్దకు చేరవస్తా ఉన్నది. అది అది పవిత్రమైన జలములున్నవి. పవిత్రమైన జలములో నాచ తయారు చేశారు, కప్ప పిల్లల తయారు చేశారు. అనేకమైన చేపలు, అనేకమైన లేడులు, మనమోతులు వచ్చి ఆ నీళ్ళని తాగుతున్నవి. అటువంటి నీళ్ల మీద అనేకమైన నేను ఊపిరి ఎప్పుడు వేశాను అవన్నీ అనగా నీళ్లు చెల్లా చెదరవిపోవి పాలతీరు ఉండే జలములు పాకులు పట్టిపోయిన సందమవుతున్నాయట.
అయ్యయ్యో మంచి జలములు అనుకోని ఈ మడుగు కాడికి రావంగానే అన్ని కప్పలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి.
అవనయ్యా. ఆ ఆహా
కప్ప ముట్టని గౌతం అంటే కప్పలే అనుండే.
ఆహా
అయ్యయ్యో నా బ్రతుకు ఆగమా అయిపోయే, అయ్యయ్యో నా బ్రతుకు
నేమో అయ్యో నా బతుకు ఆగమాయునేమో, అయ్యో నా బతుకు
ఆగమావునేమో, అయ్యో నా బ్రతుకు
ఆగమాయునేమో, అయ్యో నా బతుకు.
అడవిగా తిన ఎన్నేలా నా బ్రతుకు.
అడవి కాసిన వెన్నెలాయే నా బతుకు.
కొండ వంటిదే వాస, గొడుగు వంటిదే నీడ, కొండ వంటిదే వాస,
వంటది నీడా కొండ వంటది వాస,
గొడుగు వంటిదే నీడ, కొండ వంటిదే వాస.
వంటది నీడా కొండ వంటది వాస.
కొండాని వదిలిన కోతి బ్రతుకాయే.
కోతి బతుకాయే.
అయ్యో వృక్షమొక్కడే గాని పక్షులు పదివేలు వృక్షమొక్కడే గాని
పక్షులు పదివేల వృక్షమొక్కడే గాని,
పక్షులు పదివేలు వృక్షమొక్కడే గాని
పక్షులు పదివేల వృక్షమొక్కడే గాని,
వృక్షాన్ని వదిలిన పచ్చి బతుకాయే.
అయ్యో నా రాత ఇట్లా వైపాయే.
అనుచు ఏడుచుకుంటా ఏడుచుకుంటా ఎక్కరాని గుట్టలు ఎక్కుకుంటా, దిగరాని గుట్టలు దిగుకుంటా, కారండ పడివి దాటుకుంటా, మరి నేను తిరుక్కుంటా తిరుక్కుంటా నీళ్లు ఎత్తుకుంటా పువ్వులు దొరకయాయి నాకు.
అవనయ్యా. ఆ ఆహా ఆ.